ఇక అప్డేట్స్ చూస్తే ఆరు గ్యారంటీలతో ప్రజల్లోకి పథకాలను బలంగా తీసుకువెళ్లడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర ఇరిగేషన్ సిఏడి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పుకొచ్చారు ఆరు గ్యారంటీ పథకాల అమల్లో భాగంగా ప్రభుత్వం చేపట్టిన ప్రజా కార్యక్రమ సన్నాహక ఉమ్మడి జిల్లా సమావేశాన్ని కరీంనగర్ లో ఆయన ఈ కార్యక్రమానికి సహచర మంత్రులు శ్రీధర్ బాబు పొన్నం ప్రభాకర్ తో కలిసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ప్రజాపాలన విజయవంతంగా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు వారు దిశానిర్దేశం చేశారు వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలను అమలు చేయబోతున్నామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు ప్రభుత్వ సెలవు రోజులైన డిసెంబర్ ముప్పై ఒకటి ఒకటవ తేదీన ప్రజాపాలన ఉండదని చెప్పుకొచ్చారు మిగతా రోజుల్లో ప్రజలు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు అధిక జనాభా కలిగిన ప్రాంతాల్లో ఇబ్బందులు కలగకుండా చూడాలని ఒక్కొక్క అప్లికేషన్ ఫామ్ ఒక్క కుటుంబానికి వర్తిస్తుందని చెప్పారు రేషన్ కార్డు లేని వారు సైతం దరఖాస్తు చేసుకోవాలని కొత్త రేషన్ కార్డుపై త్వరలో నిర్ణయం తీసుకోబోతున్నామని తెలిపారు ఉచిత బస్సు సౌకర్యం విజయవంతంగా కొనసాగుతుందని రాష్ట్ర రవాణా బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు మిగతా గ్యారెంటీలపై విధానపరమైన నిర్ణయం తీసుకున్నామని చెప్పుకొచ్చారు ఇతర సమస్యలపై ప్రజలు దరఖాస్తు ఆదేశించారు ప్రభుత్వ మార్పు కోసమే అధికారులు పనిచేయాలని రాష్ట్ర ఐటీ శాఖ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నారు ప్రజల తీర్పుతో ప్రజా సేవకులుగా ఇక్కడ ఉండగలిగామని తెలిపారు ఈ కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి పొన్నం ప్రభాకర్ శ్రీధర్ బాబు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఎమ్మెల్యేలు విజయ రమణారావు ఆది శ్రీనివాస్ సంజీవ్ కుమార్ కౌశిక్ రెడ్డి కవంపల్లి సచిన్ సత్యం వివిధ అధికారులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు ఈ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి రేపటి నుంచి ఆరు జనవరి వరకు జరపబడుతుంది ప్రభుత్వ సెలవులైన థర్టీ ఫస్ట్ ఫస్ట్ కి ఈ ప్రోగ్రాం ఉండదు తదిమ రోజు అన్నిటిలో ఈ ప్రోగ్రాం ఉంటుంది నేను కలెక్టర్లకి ఎస్పీలకి ఉన్న అధికారులందరికీ ఒకే ఒక రిక్వెస్ట్ చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం తరఫున సరే డీటెయిల్ గా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది అవన్నిటిని రిపీట్ చేయ అవసరం లేదు ఒకే ఒక్క విషయం మీకు మనం చేస్తున్నాను అధికారులు ఎవరి లెవెల్లో వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని ప్రజలకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఈ కార్యక్రమం దిగ్గుజయంగా కొనసాగే విధంగా పూర్తయ్యే విధంగా మీరు ఇనిషియేటివ్ తీసుకోవాలని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా ఇప్పుడు ఎన్ని గైడ్ లైన్స్ ఇచ్చినా కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ఊర్లలో మీకు కొన్ని ప్రత్యేక ఏర్పడుతుండచ్చు ఉదాహరణకు ఒక ఊరికి పోతారు పదివేల జనాభా ఉంటుంది ఎక్కువ మంది ఒకేసారి అప్లికేషన్ వస్తారు అప్పుడు ఏం చేయాలి అటువంటి సమయాల్లో దయచేసి రెవెన్యూ పోలీస్ అధికారులకి మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేసిందంటే మిమ్మల్ని చెప్తున్నా ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ లో ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మీరు ఈ ప్రక్రియ ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఆరో తారీఖు పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటున్నావా మార్పు కావాలి మార్పు కోరినాం మార్పు తీసుకురావడానికి మేము అందరం ఉన్నాం ఇక్కడ మీ ముఖాల్లో చిరునవ్వు కనబడాలి మిత్రుల ముఖాల్లో చిరునవ్వు కనబడ మనందరిపై ఆధారపడి ఉన్న ఆ పేదవాడి ముఖాల్లో చిరునవ్వు రావాలనే ఒక ఆకాంక్షతోనే ఈరోజు అభయం ఆరు గ్యారంటీలని ప్రజల వద్దకు తీసుకెళ్తా ఉన్నాం ఇంతకుముందే మా సోదరులు ప్రభాకర్ గారు చెప్పినట్టు ఏడవ తారీఖు నాడు ప్రభుత్వం ఏర్పాటు చేసిన నలభై ఎనిమిది గంటలు తిరగకునే అభయాస్తం ఆరు గ్యారెంటీలో మరి రెండు గ్యారెంటీలు దాంట్లో భాగంగా ఉన్న ఇప్పుడే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు చెప్పారు ఒకటి ఉచిత మహిళా సోదరులకు రవాణా సౌకర్యంతో పాటు రెండవది రాజీవ్ ఆర ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచి ప్రజల ముందడు ఉంచాం మా సోదరులు చెప్పినట్టు మీరు మేము చెప్తా ఉన్నాం సమాచారాన్ని ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఇచ్చిన సమాచారం మెరుగు నాలుగు కోట్ల జీరో టికెట్స్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూ చేయబడ్డది అంటే అంతమంది మహిళా సోదరి మళ్ళు ఒక మహిళ సోదరిమైన రోజుకు ఒకసారి రెండు సార్లో మూడు సార్లు వారి పనుల పైన ఏ ప్రాంతాలకు పోయినా జీరో టికెట్స్ నాలుగు కోట్ల మందికి ఈరోజు నాలుగు కోట్ల మంది అంటే కనీసం యాభై నుంచి అరవై లక్షల మంది మహిళా సోదరు వల్లు ఈరోజు నవ్వుకుంటూ సంతోషంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ అవయస్థ భాగంలో ఆరు గ్యారంటీలో ప్రభుత్వం అనుకున్నట్టు మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టు ఈరోజు వెంటనే అమలు చేసినందుకు అందరూ కూడా సంతోషంగా ముందుకు పోతా ఒకవేళ ఎవరైనా ఒకవేళ ఎవరైనా లేకుండా ఇంకా ఇతర సమస్యల గురించి కూడా అప్లికేషన్ ఇస్తే దయచేసి అధికారుల విజ్ఞప్తి ప్రభుత్వం తరఫున దానికి ప్రత్యేకించి కౌంటర్ లోపల సానుకూలంగా తీసుకోవాల్సింది కోరుతా ఉన్నాం అప్లికేషన్ అప్లికేషన్ అర్హతలకు సంబంధించి ప్రశ్నించేటువంటి సమస్య ఉత్పన్నం కావద్దు అది ప్రభుత్వం సంబంధించినటువంటి నిర్ణయం మీరల్లా మొత్తంగా క్షేత్ర స్థాయిలో సమాచార రూపంలో తీసుకునేటువంటి ఈ అప్లికేషన్ ప్రక్రియ కరీంనగర్ జిల్లా అన్ని జిల్లాల కంటే ఆదర్శవంతంగా పూర్తిగా ప్రజలకు సంబంధించినటువంటి సమస్య రాకుండా ఉండే విధంగా రెండు వేల పద్నాలుగు కంటే ముందు అధికార ప్రతిపక్ష రాజకీయమైనటువంటి ఇబ్బందులు ఎక్కువ అందరు ఖర్చుండ్రో మళ్ళీ అదే విధమైనటువంటి వాతావరణం లోపల ప్రజాపాలన లోపల ప్రజాస్వామికంగా ప్రజలకు మార్పు కోరుకున్నటువంటి ప్రభుత్వం లోపల జరగాలని ఈ ప్రభుత్వం కోరుకుంటా ఉంది